P H P అనున్నది సర్వర్ సైడ్ అమలు చేయగల ఓపెన్ సోర్స్, ఇంటర్ప్రిటెడ్ మరియు ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ స్క్రిప్టింగ్ భాష. P H P web అభివృద్ధికి బాగా సరిపోతుంది, అందువల్ల ఇది వెబ్ అప్లికేషన్లను అభివృద్ధి చేయడానికి ఉపయోగించబడుతుంది. P H Pని నైన్టీన్ నైంటీ ఫోర్లో రాస్మస్ లెర్డోర్ఫ్ అభివృద్ధిపరిచాడు. P H P గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు. P H P అంటే హైపర్ టెక్స్ట్ ప్రీ ప్రాసెసర్. P H P అనేది ఒక ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్, అంటే కంపైలేషన్ అవసరం లేదు. P H P ఇతర స్క్రిప్టింగ్ భాషల కంటే వేగంగా ఉంటుంది, ఉదాహరణకు A S P మరియు J S P. P H P అనేది సర్వర్ సైడ్ స్క్రిప్టింగ్ భాష. ఇది వెబ్సైట్ యొక్క డైనమిక్ కాంటెంట్ను నిర్వహించడానికి ఉపయోగించబడుతుంది. P H P కోడ్ని H T M Lలో పొందుపరచవచ్చు. P H P అనేది ఒక ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ భాష. P H P అనేది ఒక ఓపెన్ సోర్స్ స్క్రిప్టింగ్ భాష. P H P అనేది సరళమైన మరియు నేర్చుకోవడానికి సులభమైన భాష. P H P example code angle bracket open question mark P H P echo double quotation mark hello world close double quotation mark semicolon and question mark angle bracket close. Output అనేది హెలో వరల్డ్. P H P అనేది సర్వర్ సైడ్ స్క్రిప్టింగ్ భాష. ఇది MySQL డేటాబేస్తో డైనమిక్ వెబ్ అప్లికేషన్ రూపొందించడానికి ఉపయోగించబడుతుంది. ఇది వెబ్సైట్ కోసము డైనమిక్ కాంటెంట్ డేటాబేస్ అలాగే సెషన్ ట్రాకింగ్ను నిర్వహిస్తుంది. ఇది కుకీస్ వేరియబుల్ను యాక్సెస్ చేయగలదు మరియు కుకీలను కూడా సెట్ చేయగలదు. ఇది డేటాను ధృవీకరణ వర్తింపచేయడానికి సహాయపడుతుంది. P H P అన్నది H T T P, POP three, S N M P, L D A P, I M A P మరియు అనేక ప్రోటోకాల్లను సపోర్ట్ చేయడం జరుగుతుంది. P H P భాషను ఉపయోగించి మీరు మీ వెబ్సైట్లోని కొన్ని పేజీలను యాక్సెస్ చేయడానికి వినియోగదారుని నియంత్రించవచ్చు. P H Pని ఇన్స్టాల్ చేయడం మరియు సెటప్ చేయడం సులభం కాబట్టి P H P నేర్చుకోవడానికి ఉత్తమ భాష కావడానికి ఇదే ప్రధాన కారణం. P H P ఫారంలను నిర్వహించగలదు. ఉదాహరణకు ఫారంలను ఉపయోగించే వినియోగదారుల నుండి డేటాను సేకరించడం, దానిని డేటాబేస్లో సేవ్ చేయడం మరియు వినియోగదారులకు ఉపయోగకరమైన సమాచారాన్ని తిరిగి ఇవ్వడం. ఉదాహరణకు రిజిస్ట్రేషన్ ఫారం. P H P లక్షణాలు. మొదటిది పర్ఫార్మెన్స్. J S P మరియు A S P వంటి ఇతర భాషల్లో వ్రాయబడిన స్క్రిప్ట్ల కంటే P H P script చాలా వేగంగా అమలవుతుంది. P H P దాని సొంత మెమోరీని ఉపయోగిస్తుంది కాబట్టి సర్వర్ పనిభారం మరియు లోడింగ్ సమయం స్వయంచాలకంగా తగ్గుతుంది. దీని ఫలితంగా వేగవంతమైన ప్రాసెసింగ్ వేగం మరియు మెరుగైన పనితీరు లభిస్తుంది. రెండోది ఓపెన్ సోర్స్.
P H P source code మరియు సాఫ్ట్వేర్ వెబ్లలో ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎటువంటి ఖర్చు లేకుండా మీ అవసరానికి అనుగుణంగా P H P యొక్క అన్ని వెర్షన్లను అభివృద్ధి చేయవచ్చు. దానిలోని అన్ని భాగాలు డౌన్లోడ్ చేసుకోవడానికి మరియు ఉపయోగించడానికి ఉచితంగా ఉంటుంది. మూడవది ఫ్యామిలియారిటీ విత్ సింటాక్స్. P H P సులభంగా అర్థమయ్యే సింటాక్స్ కలిగి ఉంటుంది. నాలుగవది ఎంబెడెడ్. P H P కోడ్ని H T M L ట్యాగులు మరియు స్క్రిప్ట్లలో సులభంగా పొందుపరచవచ్చు. ఐదవది ప్లాట్ఫామ్ ఇండిపెండెన్స్. P H P అనేది Windows, Mac, Linux and Unix operating సిస్టంలకు అందుబాటులో ఉంది. ఒక ఓఎస్లో అభివృద్ధి చేయబడిన P H P అప్లికేషన్ను మరొక ఓఎస్లో కూడా సులభంగా అమలు చేయవచ్చు. ఆరవది database support. P H P MySQL, SQLite, O D B C మొదలైన అన్ని ప్రముఖ డేటాబేస్లకు సపోర్ట్ చేస్తుంది. ఏడవది ఎర్రర్ రిపోర్టింగ్. రన్ టైంలో ఎర్రర్ నోటీసు లేదా హెచ్చరికను రూపొందించడానికి P H P ముందే నిర్వచించిన ఎర్రర్ రిపోర్టింగ్ స్థిరాంకాలను కలిగి ఉంది. Example error, e warning, e strict, e parse. ఎనిమిదవది లూజ్లీ టైప్డ్ లాంగ్వేజ్. P H P ఒక వేరియబుల్ను దాని డేటా టైప్ను ప్రకటించకుండానే ఉపయోగించడానికి అనుమతిస్తుంది. దాని విలువపై ఉన్న డేటా రకం ఆధారంగా అమలు సమయంలో అది స్వయంచాలకంగా తీసుకోబడుతుంది. తొమ్మిదవది వెబ్ సర్వర్ సపోర్ట్. P H P నేడు ఉపయోగించే అపాచీ, నెట్స్కేప్, మైక్రోసాఫ్ట్ ఐఐఎస్ మొదలైన దాదాపు అన్ని స్థానిక సర్వర్లతో అనుకూలంగా ఉంటుంది. పదవది సెక్యూరిటీ. వెబ్సైట్ను అభివృద్ధి చేయడానికి P H P ఒక సురక్షితమైన భాష. థ్రెట్లు మరియు హానికరమైన దాడులను నివారించడానికి ఇది బహుళ స్థాయిల భద్రతా వ్యవస్థను కలిగి ఉంటుంది. పదకొండవది కంట్రోల్. ప్రోగ్రామింగ్ భాషలకు ఎక్కువ స్క్రిప్టు లేదా కోడ్ అవసరం. అయితే P H P కొన్ని లైన్ల కోడ్లో అదే పనిని చేయగలదు. కోరుకున్నప్పుడల్లా సులభంగా మార్పులు చేయగలగడం వంటి వెబ్సైట్లపై దీనికి గరిష్ట నియంత్రణ ఉంటుంది. పన్నెండవది హెల్ప్ఫుల్ P H P community. ఇది డాక్యుమెంటేషన్, ట్యుటోరియల్స్, ఆన్లైన్ సహాయం మరియు తరచుగా అడిగే ప్రశ్నలను క్రమం తప్పకుండా అప్డేట్ చేసి డెవలపర్ల పెద్ద కమ్యూనిటీని కలిగి ఉంటుంది. కమ్యూనిటీల నుండి P H P నేర్చుకోవడం ముఖ్యమైన ప్రయోజనాల్లో ఒకటి. వెబ్ డెవలప్మెంట్. ఈ రోజుల్లో వెబ్ డెవలప్మెంట్లో P H P విస్తృతంగా ఉపయోగించబడుతుంది. P H P dynamic వెబ్సైట్లను సులభంగా అభివృద్ధి చేయగలదు. కానీ వెబ్ డెవలప్మెంట్ కోసం కింద టెక్నాలజీ గురించి మీకు ప్రాథమిక జ్ఞానం కూడా ఉండాలి. P H P నేర్చుకునే ముందు మీరు H T M L, C S S మరియు జావాస్క్రిప్ట్లలో ప్రాథమిక జ్ఞానం కలిగి ఉండాలి. H T M L static web పేజీని రూపొందించడానికి H T M L ఉపయోగించబడుతుంది. C S S web page కాంటెంట్ను మరింత ప్రభావవంతంగా మరియు ఆకర్షణీయంగా మార్చడానికి C S S సహాయపడుతుంది. జావాస్క్రిప్ట్ ఇంటరాక్టివ్ వెబ్సైట్ను రూపొందించడానికి జావాస్క్రిప్ట్ ఉపయోగించబడుతుంది. Thank you for the watching.